ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఈరోజు ఏమంటున్నారంటే, మనసుతో హృదయపూర్వకంగా నా బాబా నా బాబా అని అంటే నేను హాజరైపోతాను. మనసుతో మీ సమస్యని, మీ విషయాలను నాకు చెప్తే నేను పరిష్కరిస్తాను అంటున్నారు. మనసుతో చెప్పమంటున్నారు బాబా. మరి వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఏదైనా విషయం వస్తే మీరు మనసుతో బాబా నా బాబా అనండి, బాబా హాజరైపోతారు, మీ సమస్యను పరిష్కరిస్తారు. మనసుతో చెప్పాలి, బాబా విషయం ఇది, బాబా ఇది చెయ్యండి, ఇలా మనసుతో చెబితే బాబా బందీ అయి ఉంటారు. మనసుతో చెప్పండి, అంతేకాని అవసర సమయంలో స్మృతి చేసి తర్వాత మర్చిపోకండి. అవసరం వస్తే స్మృతి చేయడం, విషయం ఇదని చెప్పేయడం, తర్వాత మర్చిపోవడం. బాప్దాదా అందరూ వచ్చేయండి, ఏది ఆలోచించకండి. సేవ గురించి, సెంటర్ గురించి, సహయోగుల గురించి ఏది ఆలోచించకండి. వచ్చేయండి అంటే వచ్చేస్తారా? అలాగే వచ్చేస్తామని చెప్పారంట పిల్లలు. అయితే బాబా అంటున్నారు, మంచిది, ఈరోజు కూడా వస్తుంది, వచ్చేయండి అని బాబా నుండి ఆర్డర్ వస్తుంది. ఎందుకంటే బాబాకు పిల్లలంటే ఇష్టం కదా, వదిలేయరు, వెంట తీసుకువెళ్తారు. ఎవరైతే పక్కాగా ఉంటారో వారే వెంట వెళ్తారు. మనసుతో నా బాబా అనగానే ఖజానా హాజరైపోతుంది. ఇంత శ్రేష్ఠ భాగ్యం యొక్క ఖజానా స్మృతిలో ఉండాలి. దీనిలో నెంబర్ వారుగా ఉన్నారు. యోగం ద్వారా అన్ని జరుగుతాయని అందరూ ధ్యాస యోగం వైపు అయితే తీసుకువెళ్ళండి అంటున్నారు. యోగం ద్వారా అన్నీ జరుగుతాయి. అందువలన ఈ ధ్యాస అందరి వైపుకి తీసుకువెళ్ళండి.
వైద్య వర్గం వారు కూడా ముందు మన మందులు తగ్గించలేని వ్యాధులను యోగం ద్వారా తగ్గించవచ్చు. కొంచెం కొంచెం ట్రయల్ వేస్తూ ఉంటే ధ్వని వ్యాపిస్తూ ఉంటుంది. ఏమని ట్రయల్ వేయమంటున్నారు బాబా? యోగం ద్వారా ఏదైనా సాధించవచ్చు అంటున్నారు. దానిని అందరికీ చెప్పండి, అలా ట్రయల్ వేసి చెప్పండి అంటున్నారు. అప్పుడు ఈ ధ్వని అంత వ్యాపిస్తుంది అని అంటున్నారు. పరమాత్మని ఆశీర్వాదం కూడా అన్నీ చేయగలదనే మాటను ప్రత్యక్షం చేయండి. బాబాకి అన్నిటికంటే ఇష్టమైనది సత్యత. అందువలన భక్తిలో కూడా గాడ్ is truth అంటారు. సత్యమైన భగవంతుడు. ఎవరిలో సత్యత ఉంటుందో వారిలో స్వచ్ఛత ఉంటుంది. వారు స్వచ్ఛంగా మరి స్పష్టంగా ఉంటారు. అందువలన బాప్దాదాని డబల్ విదేశీయులు సత్యమైన ప్రేమ అనే తాడు లాగుతూ ఉంటుంది. కొంతమంది కొంచెం కల్తీ చేస్తున్నారు, కానీ డబల్ విదేశీయులు మీ సత్యత యొక్క విశేషతను వదలకండి. సత్యత శక్తి ఒక లిఫ్ట్ వల్ల పనిచేస్తుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.